APTDC డివిజనల్ కార్యాలయంలోని కీలక విభాగంలో బాధ్యతలు నిర్వహిస్తున్న ఉద్యోగి ఆయన. రోజు ఫైల్స్తో కుస్తీ పడుతున్న ఆయన తన పర్సనల్ పనులకు ఆఫీస్ను గెస్ట్ హౌస్గా మార్చుకున్నారు. ఇంకేముంది, రోజు రాత్రిపూట తన బైక్పై ఓ మహిళను వెంటబెట్టుకుని కార్యాలయానికి వస్తూ ఉండడం ప్రారంభించారు. ఈ ఆఫీస్ ఎక్కడో మారుమూల గ్రామంలో లేదు. కలెక్టరేటుకు ఎదురుగా బందరు రోడ్డు వెంబడి లైలా కాంప్లెక్స్ వద్దే ఉంది. ఈ కాంప్లెక్స్ దిగువన APTDC Vijayawada డివిజనల్ కార్యాలయం, కమర్షియల్ విభాగాలు ఉన్నాయి. ఈ భవనం మల్టీప్లెక్స్ కావడంతో బయట పెద్ద పెద్ద గేట్లుంటాయి. సెక్యూరిటీ కూడా ఉంటుంది. పర్యాటకాభివృద్ధి సంస్థ ఉద్యోగి కావడంతో సెక్యూరిటీ సిబ్బంది అభ్యంతరం చెప్పే పరిస్థితి లేదు. దీంతో ఆయన రోజు రెచ్చిపోతున్నారు. రాత్రి సమయంలో ఓ మహిళను బైక్పై ఎక్కించుకొని వస్తూ ఉండడంతో అనుమానం వచ్చిన సెక్యూరిటీ సిబ్బంది విషయాన్ని ఏపీటీడీసీ అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. అసలు ఏం జరుగుతుందో తెలుసుకోవటానికి అధికారులు అక్కడున్న సీసీటీవీ ఫుటేజ్ని పరిశీలించారు. దీంతో సదరు ఉద్యోగి అడ్డంగా దొరికిపోయారు. రోజు రాత్రి సార్ గారు 7 నుంచి 8 గంటల మధ్యలో తన బైక్పై ఓ మహిళను తీసుకురావటం సీసీ కెమెరాలో రికార్డైంది. బైక్ పార్క్ చేసి ఆమెను లోపలికి తీసుకెళ్తున్న దృశ్యాలు కూడా కనిపించాయి. కార్యాలయం తాళం తెరిచి ఆ మహిళను లోపలకు తీసుకెళ్లి తిరిగి తలుపులు వేయడం, అరగంట తర్వాత బయటకొచ్చి బైక్పై వెళ్లిన ఆధారాలను సీసీటీవీ ఫుటేజ్ ద్వారా సేకరించారు. ఈయన కామక్రీడలు ఇంతకు ముందు కూడా బయటపడ్డాయి. హరిత బెర్మ్ పార్క్లోని స్టాఫ్ రూమ్లో కూడా చాలా కాలం ఈయన కార్యకలాపాలు సాగించారు. పార్క్లో వాకింగ్ చేయడానికి వచ్చిన మహిళను తరచూ స్టాఫ్ రూమ్లోకి తీసుకెళ్లేవాడు. సిబ్బందిని బయటకు పంపేసి రాసలీలలు సాగించేవాడు. దీంతో సిబ్బంది వలపన్ని సదరు సార్ లీలలను బయటపెట్టారు. ఉన్నతాధికారుల దృష్టికి కూడా తీసుకెళ్లారు. కానీ ఆయనపై ఎలాంటి చర్యలు తీసుకోలేదు. తాజాగా ఏకంగా డివిజనల్ కార్యాలయంలోనే ఇలాంటి పనులు చేస్తూ ఉండడంతో అధికారులు విచారణకు ఆదేశించారు. కాగా సదరు మహిళతో సన్నిహితంగా ఉన్న ఫోటో ఆయన వాట్సాప్ స్టేటస్లో పెట్టుకోవడంతో ఆయన రాసలీలలను ఆయనే బయట పెట్టుకున్నట్లు అయింది. ప్రస్తుతం ఈ వ్యవహారంపై విచారణ జరుగుతోంది.